హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నిజాయితీ కాంతు. ఈరోజు మీకు జాబ్స్ తీసుకొచ్చిన పదిహేను వేల సాలరీ నుంచి నలభై వేల సాలరీస్ ఉండే జాబ్స్ మీకోసం తీసుకొచ్చిన జ్యువెలరీ షాప్లో అద్భుతమైన జాబ్స్ ఉన్నాయి. చెల్లెళ్ళ కోసం మంచిగా ఉపయోగపడతాయి మన జాబ్స్. చూడండి ఒకసారి, నేను ఏ ఏ జాబు ఎవరెవరికి ఎక్కడెక్కడ జాబ్స్ ఉన్నాయో ప్రతి ఒక్కటి కూడా మీకు ఈ వీడియోలో మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా జరుగుతుంది. విత్ లొకేషన్స్తోని, విత్ వాళ్ళ ఫోన్ నెంబర్స్తోని ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది. కాబట్టి మీరు వీడియో చివరి దాకా చూస్తే మీకు అర్థమవుతుంది. ఫస్ట్ది చూసుకుంటే మనకు డ్యూటీ మెడికల్ ఆఫీసర్ కావాలి ఒక్కరు. అంటే మన మెడికల్ స్టోర్లో జస్ట్ రాసుకోవడం, అంటే సూపర్వైజర్ లాగా రాసుకోవడం కోసము ఒక్క అబ్బాయి, ఒక బాయ్స్ ఒక్కరు కావాలి. సాలరీ చూసుకుంటే నలభై వేల సాలరీ వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది మన శ్రీరామ్ హాస్పిటల్ మణికొండలో ఉంది. ఒక్కసారి లొకేషన్స్ చూడండి, నేను పైన స్క్రోల్ చేస్తా. ఒక్కసారి లొకేషన్స్, వాళ్ళ లొకేషన్, వాళ్ళ ఫోన్ నెంబర్ చూడండి. దీనికి అర్హత ట్వెల్త్ ఉండాలి. ఏజ్ లిమిట్ వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు ఉండాలి. ఒక్కసారి లొకేషన్స్ ఇస్తున్నా, ఒకసారి చూడండి పైన.
కొంతమంది ప్రూఫ్స్ కూడా అడిగారు, ప్రూఫ్స్ పెట్టమని. ఇగో నేను ప్రూఫ్స్ కూడా పెడుతున్నా చూడండి. నలభై వేల సాలరీ యాజ్ ఎ సూపర్వైజర్ లాగా. ఓకే, ఇది మణికొండలో శ్రీరామ్ హాస్పిటల్. ఇగో లొకేషన్ కూడా చూడండి, ఇది దగ్గరలో ఉంటుంది, మీకు తప్పకుండా వెళ్ళండి.
ఇంకొక జాబ్ చూసుకుంటే సేల్స్ ఆపరేషన్స్ ఎగ్జిక్యూటివ్ కావాలి. అంటే సేల్స్ ఆపరేటివ్ అంటే ఏం లేదు, జస్ట్ ట్వెల్త్ పాస్ అయి ఉంటే చాలు. ఇది లేడీస్ ఒక్కరు కావాలి, బాయ్స్ ఒకరు కావాలి. సేల్స్ ఆపరేటివ్ ఆపరేషన్స్ అంటే ఇప్పుడు సపోజ్ ఇప్పుడు ఏదైనా బట్టల షాప్ కానీ, ఎలక్ట్రానిక్ షాప్స్ కానీ, ఏదైనా పెద్ద పెద్ద పరికరాల షాప్స్లలో మనం వాటిని సేల్ చేయడము. ఒక ఐటెం మనం సేల్ చేస్తే దానికి మించిన ప్రైస్ మనకు కమిషన్ లాగా వస్తుంది అన్నట్టు. సో ఆపరేషన్స్ ఎగ్జిక్యూటివ్ అంటే ఈ ఈ జాబ్కి సంబంధించిందే ఉంటుంది. సో దీనికి సాలరీ చూసుకుంటే ముప్పై వేల సాలరీ ఉంది. ఒక బాయ్స్ కావాలి, ఒక్కరు గర్ల్ కావాలి. ఇది గుడ్ ఫుడ్ కంపెనీ, మాదాపూర్ హైదరాబాద్లో ఉంది. నేను ఇది లొకేషన్స్ విత్ ఫోన్ నెంబర్స్ మీకు ఇస్తాను, ఒకసారి చూడండి. ఇది ఎడ్యుకేషన్ స్టడీ వచ్చేసి ట్వెల్త్ పాస్ అయ్యి ఉండాలి తప్పకుండా. ఒక్కసారి ఏజ్ లిమిట్ చూసుకుంటే ఇరవై రెండు సంవత్సరాల నుంచి అలాగే నలభై ఎనిమిది సంవత్సరాల దాకా దీనికి ప్రొవైడ్ చేయడం అనేది జరిగింది. సో చూడండి ఒకసారి లొకేషన్స్ ఇస్తున్నా చూడండి పైన.
గుడ్ ఫుడ్ కంపెనీ అని చెప్పేసి ఇక్కడ ఉంది కదా, కాకతీయ హిల్స్ దగ్గర. సో మరి మీకు ఫోన్ నెంబర్స్ ఎట్లా దానిపైన వస్తుంది, వాళ్ళకి ఫోన్ నెంబరు మీకు ఆడ మెన్షన్ చేస్తుంది, మీరు ఫోన్ చేసి అడగచ్చు. మీకు అవసరం ఉంటేనే ఫోన్ చేయండి, లేకపోతే మళ్ళీ నన్ను తిడతారు వాళ్ళు.
ఇంకొక జాబ్ చూసుకుంటే హిందీ టీచర్ కావాలి. హిందీ టీచర్ అంటే మీ అందరికీ తెలుసు, హిందీ బోధించడం అంటే మీ అందరికీ తెలుసుగా. సో ఒక లేడీస్ ఒక మేడం కావాలి అని చెప్తున్నారు. సాలరీ వచ్చేసి ట్వంటీ ఫైవ్ థౌజండ్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తామని చెప్పారు హైదరాబాద్లో. ఇది లారెస్ట్ the universal school. ఇది నేను లొకేషన్ మీకు ఇస్తున్నా చూడండి. అర్హత ఏమీ లేదు, మీకు మంచిగా హిందీ వస్తే చాలు అంటున్నారు. మినిమం టెన్త్ క్లాస్ చదువుకున్నా సరే ఇంగ్లీష్లో మాత్రం పర్ఫెక్ట్, హిందీలో పర్ఫెక్ట్ ఉండాలి, హిందీ మాట్లాడ రావాలి, హిందీ చదవ రావాలి. సో అట్లాంటి వారికి స్టడీతో అవసరం లేదు, జస్ట్ టెన్త్ క్లాస్లోనే మీకు టెన్త్ క్లాస్ అర్హత ఉంటే సరిపోతుందని చెప్పేసి వాళ్ళు మెన్షన్ చేశారు. చూసుకుంటే ఏజ్ లిమిట్ చూసుకుంటే ఎయిటీన్ సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఫార్టీ ఎయిట్ ఇయర్స్ దాకా, అంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై ఎనిమిది సంవత్సరాల దాకా అవకాశం అనేది కల్పించారు. అంటే హిందీలో మంచిగా మాట్లాడాలి. ఒక్కసారి చూడండి, నేను పైన లొకేషన్ లొకేషన్స్ ఇస్తున్నా, ఒకసారి చూడండి.
హిందీ టీచర్ కావాలి చూడండి. అలాగే సాలరీ చూసుకుంటే ట్వంటీ ఫైవ్ థౌజండ్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు ఎక్స్పీరియన్స్ని బట్టి. ఇంకోటి చూసుకుంటే మరి మీకు ఫోన్ నెంబర్ కావాలంటే ఇట్లా దానిపైన ప్రెస్ చేస్తే అక్కడ ఫోన్ నెంబర్ మీకు షో చేస్తుంది, దానికి ఫోన్ చేయాలి.
ఇంకొకటి చూసుకుంటే ఫ్రంట్ రిసెప్షనిస్ట్ ఒక్కరు కావాలి, గర్ల్స్ కావాలి ఒక్కరు. వీళ్ళు సాలరీ వచ్చేసి ట్వంటీ ఫైవ్ థౌజండ్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఫ్రంట్ రిసెప్షనిస్ట్ జాబ్ అంటే మీ అందరికీ తెలుసు కదా. ఇప్పుడు ఎవరైనా మనము మన షాప్కి విజిట్ చేసినప్పుడు మనం జస్ట్ ఫ్రంట్ డిస్క్లో ఉండి వాళ్ళకి చెప్పాలి, ఎక్స్ప్లెయిన్ చేయాలి. అంటే సపోజ్ ఇది హాస్పిటల్లో ఉంది, శ్రీరామ్ హాస్పిటల్లో, అంటే కొత్తగా అడ్మిషన్స్ జరుగుతాయి కదా, అంటే కొత్తగా ఎవరైనా అడ్మిట్ చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, జాయిన్ అయ్యే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వచ్చి మనల్ని అప్రోచ్ అవుతారు. ఫస్ట్ ఎవరిని అప్రోచ్ అవుతారు? ఫ్రంట్ రిసెప్షనిస్ట్ని కలుస్తారు. మరి మనకు సార్ కావాలి, మనకి ఇట్లా డాక్టర్ కావాలి, ఫలానా డాక్టర్ ఉన్నారా లేరా, ప్రతి ఒక్కటి మిమ్మల్ని అడుగుతారు. మీరేం చెప్పాలి? మా సార్ ఉన్నాడు కొంచెం కూర్చోండి అని మొత్తం డీటెయిల్స్ తీసుకోవాలి. ఏది ఆధార్ కార్డు, పాన్ కార్డు, ఇవన్నీ డీటెయిల్స్ ఉంటాయి కదా, ప్రతి ఒక్క డీటెయిల్స్ రాసుకొని మంచిగా కంప్యూటర్లో రిజిస్టర్ చేసుకోవాలి. మీకు కంప్యూటర్ సిస్టమ్ నాలెడ్జ్ లేకపోయినా కూడా వాళ్ళు నేర్పిస్తామని చెప్పేసి వాళ్ళు ప్రొవైడ్ చేశారు, మెన్షన్ చేశారు. మీకు దాదాపు చెల్లెళ్ళకు, అక్కలకు, చెల్లెళ్ళకు ఒకటి చెప్తున్నా, ఫియర్ వదిలేయాలి, భయం వదిలేయాలి. ఏదైనా సరే మీరు ఒక్కసారి చేస్తే మీకు అలవాటు అనేది జరుగుతుంది. సో మీరు ఒక రెండు రోజుల్లో చూసిరనుకో మీకు ఆటోమేటిక్ వచ్చేస్తుంది సిస్టమ్ వరకు, ఓకేనా? జస్ట్ రిజిస్టర్ చేసుకోవడం, పేరు రాసుకొని వాళ్ళని అక్కడ కూర్చోబెట్టడం అంతే కదా, పని కూడా అల్కా ఉంటుంది. సాలరీ వచ్చేసి ట్వంటీ ఫైవ్ థౌజండ్ వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. శ్రీరామ్ హాస్పిటల్ మణికొండలో ఉంది. మణికొండకు దగ్గరలో ఉన్న వారు మాత్రము ఈ జాబ్కి అర్హులు. మళ్ళా ఎడ్యుకేషన్ ఎంత ఉండాలని చెప్తున్నారు? మినిమం టెన్త్ క్లాస్ సరిపోతుంది. చెల్లెళ్ళు మంచి అవకాశం, మంచి సువర్ణ అవకాశం రా చెల్లె. ఈ జాబ్ ఖచ్చితంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఇద్దరు గర్ల్స్ కావాలని చెప్పారు. అంటే దగ్గరలో ఉన్న వారు మాత్రం తప్పకుండా వెళ్ళే ప్రయత్నం చేయండి. ఓకే, లొకేషన్ లొకేషన్స్ ఇస్తున్నాం, ఒకసారి చూడండి.
ఇక్కడ రిసెప్షనిస్ట్ జాబ్ ఒకటి ఉన్నది రా చెల్లెళ్ళు, చూసుకోండి. మణికొండలో ఉంది. Salary twenty five thousand provide చేస్తున్నారు. లొకేషన్ చూడండి, ఇక మణికొండ అని ఉంది కదా, శ్రీరామ్ హాస్పిటల్లో ఉంది, సరేనా?
ఇంకొకరు చూసుకుంటే నర్స్ జాబ్ అవైలబుల్ ఉందిరా చెల్లెళ్ళు, ఒకసారి మంచి చూడండి. ఒక్క నర్స్ కావాలి, ఫీమేల్ నర్స్ కావాలి, ఒక్కరు గర్ల్ కావాలి. వీళ్ళు సాలరీ వచ్చేసి ట్వంటీ త్రీ థౌజండ్ ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే ఎడ్యుకేషన్ టెన్త్ ఉంటే సరిపోతుంది, మీ దగ్గర టెన్త్ సర్టిఫికేట్ ఉంటే సరిపోతుంది. వీళ్ళు ట్వంటీ త్రీ థౌజండ్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది మన అడ్రస్ వచ్చేసి హెల్త్ సొల్యూషన్స్ ఉన్నది. ఫుల్ డీటెయిల్స్ కూడా అంటే వీళ్ళు రీసెంట్గా అప్పీల్ చేశారు, మన ఇండీడ్ యాప్లో అప్పీల్ చేశారు. ఒకసారి చూడండి, వీళ్ళ లొకేషన్స్ నేను చూపిస్తున్నా మీకు. దగ్గరలో ఉన్న వారు మాత్రం తప్పకుండా వెళ్ళే ప్రయత్నం చేయండి. ఓకే, మనకు రాదు నాకు రాదు అని చెప్పేసి ఇంట్లో కూర్చుంటే ఏమి రాదు. ఓకే, జీవితంలో ఏదైనా చా సాధించాలి అంటే ఒక అడుగు ముందుకు వేసి మనము సాధించే ప్రయత్నం చేసుకోవాలి. ఓకేనా? మీ అందరికీ కూడా ధైర్యం నింపడానికి మన నిజాయితీ మీ నిజాయితీ కాంతన్న ఎల్లవెల్లలా కృషి చేస్తూనే ఉంటాడు. ధైర్యంగా ఉండాలి చెల్లె. ఓకే, చూడండి ఒకసారి లొకేషన్స్ చూడండి.
నర్సుకి ట్వంటీ త్రీ థౌజండ్ వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. వాళ్ళ ఫోన్ నెంబర్ కావాలంటే ఏం చేయాలో తెలుసు కదా. ఇగో గూగుల్ మ్యాప్లోకి వెళ్ళి అడ్రస్ హెల్త్ సొల్యూషన్ అని ఉంది కదా, ఖైరతాబాద్ దగ్గర ఉంది, దానికి ప్రెస్ చేస్తే వాళ్ళ నెంబర్ వస్తే వాళ్ళకి ఫోన్ చేయాలి.
ఇంకొకటి చూసుకుంటే ఇంకొకటి చూసుకుంటే మనకు జ్యువెలరీ షాప్లో కావాలి. జ్యువెలరీ షాప్ అంటే మీకు అందరికి ఐడియా ఉండే ఉంటుంది. ఆ జ్యువెలరీ షాప్ అంటే అంటే మనం ఇప్పుడు గోల్డ్ షాప్స్ ఉంటాయి కదా, ఆ గోల్డ్ షాప్స్లో మంచిగా చదువుకున్న వారు కావాలి. అంటే కొంచెం ఇంగ్లీష్ నాలెడ్జ్ ఉండాలి, ఫ్లూయెన్సీ ఇంగ్లీష్ they need అని చెప్పేసి వాళ్ళు మెన్షన్ చేశారు. సో ఒకసారి చూడండి, మీకు ఇంగ్లీష్ కొంచెం ఫ్లూయెన్సీగా వస్తే మాత్రం ట్రై చేసే ప్రయత్నం చేయండి. Okay, Ayana jewellers twelfth education twelfth కావాలి. అయానా జ్యువెలర్స్లో ఒక గర్ల్స్ అవసరం ఉన్నారు. ట్వంటీ టూ థౌజండ్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు మీకు salary. Okay, twenty two thousand experience ఉంటే మాత్రము ట్వంటీ ఫైవ్ దాకా కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. మీరు దగ్గరలో ఉన్న వారు మాత్రం వెళ్ళండి. మీకు లొకేషన్ లొకేషన్స్ ఇస్తున్నా, ఒకసారి చూడండి.
దయచేసి దగ్గరలో ఉన్నవారు మాత్రమే దగ్గర దాకా వెళ్ళి మాట్లాడండి. ఎందుకంటే మళ్ళీ మీరు గూగుల్ మ్యాప్లో చూసి వాళ్ళకు ప్రెస్ చేసి ఫోన్ చేస్తే ఊరికే మళ్ళీ నన్ను తిడతారు రా చెల్లె. కానీ నేను నా ఫాలోవర్స్ కోసం చెప్తున్నా.
ఇంకొక జాబ్ చూసుకుంటే ఇంకొకటి కూడా జ్యువె జ్యువెలరీలోనే ఉంది. మన తనిష్క్ జ్యువెలరీ మన సికింద్రాబాద్లో ఉంటుంది. వీళ్ళు ఒక గర్ల్స్ ఒక్కరు కావాలి, మంచి చదువుకున్న వారు, ఎడ్యుకేటెడ్ పర్సన్, మంచిగా నీ అంటే డిసిప్లిన్గా ఉండేవారు కావాలి. ఎందుకంటే తనిష్క్ జ్యువెలరీ చాలా పెద్ద, ఇది ఒక మంచి షాప్ అని కూడా నేను బిలీవ్ చేస్తాను. ఎందుకంటే మనకు తెలిసిన చెల్లెలే ఒక ఆమె దాంట్లో తనిష్క్ జ్యువెలరీలో వర్క్ చేస్తుంది. వాళ్ళు సాలరీ కూడా టైం టు టైం ప్రొవైడ్ చేస్తారు. వాళ్ళు ప్రొవైడ్ చేసే సాలరీ ఫిఫ్టీన్ థౌజండే అయినప్పటికీ ప్రతి నెల నెల మీకు సాలరీ అనేది ప్రొవైడ్ చేస్తారు. బాగుంటుంది Tanishq jewellery. Minimum tenth complete అయ్యి ఉండాలి మీది ఎడ్యుకేషన్ వచ్చేసి. ఒక్కరు కావాలి, గర్ల్స్ ఒక్కరు కావాలి. అక్కడ ఒక్కరు రిక్వైర్మెంట్ అయితే ఉన్నది సికింద్రాబాద్లో. అది కూడా నేను లొకేషన్స్ ఇస్తున్నా పైన ఒకసారి చూడండి మీరు.
మన తనిష్క్ జ్యువెలరీ సికింద్రాబాద్లో ఉజ్జయిని మహంకాళి గుడి ఉంది కదా, అక్కడ సైడ్ ఉంటుంది. సో ఎవరైనా దగ్గరలో ఉన్నవారు మాత్రం వెళ్ళి అడగండి, డైరెక్ట్ వెళ్ళి అడగండి, ఫోన్ చేయకండి మాటి మాటికి, సరేనా? ఎందుకంటే అట్లా చేయడం కూడా కరెక్ట్ కాదు కదరా. దగ్గర ఉన్నవారు మాత్రం వెళ్ళండి, సరేనా?
ఇంకొక జాబ్ చూసుకుంటే ఫీల్డ్ సేల్స్ ఎగ్జిక్యూటివ్ ఒక్కరు కావాలి, బాయ్స్ ఒక్కరు కావాలి. M L A group of company hitech సిటీలో ఉంది. ఫీల్డ్ సేల్స్ ఎగ్జిక్యూటివ్ అంటే మీ అందరికీ తెలుసు, అంటే మీకు అందరికీ తెలియకపోయినా కొంతమందికి తెలుసు, ఈ అనుభవం ఉన్నవారికి తెలుసు. ఫీల్డ్ సేల్స్ అంటే ఇప్పుడు సపోజ్ కన్స్ట్రక్షన్స్ వర్క్స్ ఉంటాయి కదా, అంటే ఇల్లు కట్టడం లాంటివి, ఇంజనీర్ వర్క్స్ లాంటివి, వాళ్ళ అవన్నీ ఉంటాయి కదా. దాంట్లో ఒక సైడ్కి సంబంధించి ఒక సైట్ ఉంటుంది కదా, ఒక బిల్డింగ్ కడుతున్నారు కదా, ఆ సైడ్కి సంబంధించి సేల్స్ ఎగ్జిక్యూటివ్ అంటే ఆ సైట్ని మొత్తం కూడా చూసుకొని వాళ్ళకు హాజరు వేయడం కానీ, అక్కడికి వర్కర్స్ వస్తున్నారా లేదా చూసుకోవడం కానీ, ఇట్లాంటి వారిని ఫీల్డ్ సేల్స్ ఎగ్జిక్యూటివ్ అని చెప్పేసి అంటారు. అంటే వాళ్ళు <clears throat> ప్రతి ఒక్క మెటీరియల్స్ కూడా బరాబర్ వస్తున్నాయా లేదా చూసుకునే వారిని ఫీల్డ్ సేల్స్ ఎగ్జిక్యూటివ్ అని చెప్పేసి అనుకుంటారు. సో వీళ్ళకి సాలరీ వచ్చేసి ఫార్టీ ఫైవ్ థౌజండ్ ప్రొవైడ్ చేస్తున్నారు. వీళ్ళకి చదువుతో అవసరం లేదు, మంచి నాలెడ్జ్, గుడ్ స్కిల్స్ ఉంటే సరిపోతుందని చెప్పేసి వాళ్ళు చెప్పారు. మినిమం టెన్త్ అప్పీల్ చేశారు. ఓకే, మినిమం టెన్త్ క్లాస్ సరిపోతుంది. ఫార్టీ ఫైవ్ థౌజండ్ మీకు వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. కంపెనీ వచ్చేసి M L A group of company, hitech city. చాలా బాగుంటుంది, నేను బిలీవ్ చేస్తున్నా. ఎందుకంటే మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఆ కంపెనీలో వర్క్ చేస్తున్నాడు, యాజ్ ఏ ఇంజనీర్గా వర్క్ చేస్తున్నాడు. సో మీరు కూడా తప్పకుండా జాయిన్ అయ్యే ప్రయత్నం చేయండి. ఓకే, ఇంకా మరెన్నో విషయాలు నేను మీకు మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి. మీ అందరికీ కూడా నేను <clears throat> మీరందరూ చూసే ఉంటారు కదా మన వీడియోస్లో నేను ఎంత మీకోసం ఎంత తపన పడతా, అలాగే నా ఫాలోవర్స్ కోసము ఏదైనా ఒక మంచి చేయాలి, ఏదైనా ఒక మంచి చేయాలని చెప్పేసి నేను ఎంతగానో కృషి చేస్తాను. ఇప్పుడు అది నాదని చెప్పుకుంటే గొప్ప కాదు, అది మీరు కూడా మీ అందరికీ తెలుసు నేను ఎంత తపన పడుతున్నా మీకోసం అని చెప్పేసి. సో నేను ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పేసి నేను అడగా, ఎందుకంటే మీ ఇష్టం ఉంటేనే లైక్ చేస్తారు, సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా.